ఎవరు వెండి తెర మీద కనిపిస్తే చిన్న పెద్ద ముసలి అనే తేడా లేకుండా అందరూ నవ్వుతారో ఆయనే పద్మశ్రీ కామెడీ కింగ్ brahmanandam గారు. ఆయన సినీ జీవితం ఎలా స్టార్ట్ అయింది, అదేవిధంగా ఆయన జీవితంలో జరిగిన ముఖ్య సంఘటనల గురించి ఈ వీడియోలో చూద్దాం. brahmanandam గారు ఫిబ్రవరి ఒకటి పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరంలో గుంటూరు జిల్లా ముప్పాళ్ల మండలం చాగంటివారిపాలెం అనే గ్రామంలో జన్మించారు. ఈయన తండ్రి పేరు నాగలింగాచారి, తల్లి లక్ష్మీ నరసమ్మ గారు. brahmanandam గారు ప్రాథమిక విద్యాభ్యాసం సత్తెనపల్లిలో జరిగింది. ఆ తర్వాత ఇంటర్మీడియట్ డిగ్రీ భీమవరంలో పూర్తి చేశారు. తర్వాత గుంటూరులో ఎంఏ తెలుగు సాహిత్యంలో పట్టా పుచ్చుకోవడం జరిగింది. తర్వాత సత్తెనపల్లిలో ఉపాధ్యాయుడిగా తొమ్మిది సంవత్సరాలు పనిచేసిన తర్వాత ఆయన సినీ రంగంలోకి అడుగుపెట్టడం జరిగింది. brahmanandam గారు చదువుతూ ఉన్నప్పుడే మిమిక్రీ చేయటం, అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనడం లాంటివి చేసేవారు. మొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో దూరదర్శన్లో వచ్చిన పక్కపక్కలు అనే కార్యక్రమాన్ని ఈయన నిర్వర్తించడం జరిగింది. దానికి మంచి స్పందన రావడం జరిగింది. ఆ విధంగా brahmanandam గారు ఎంట్రీ ఇవ్వడం జరిగింది. ఈయన మొదటిసారిగా శ్రీ తాత అవతారం అనే చిత్రంలో నటించిన తర్వాత జంధ్యాల గారి దర్శకత్వంలో వచ్చినటువంటి ఆహనా పెళ్ళంట అనే చిత్రమే మొదటగా రిలీజ్ అయింది. ఆ చిత్రంలో ఈయన నటనకు గాను నంది అవార్డు కూడా రావడం జరిగింది. ఇక brahmanandam గారి భార్య పేరు లక్ష్మి గారు. అదేవిధంగా వీళ్ళకి ఇద్దరు కుమారులు గౌతమ్ మరియు సిద్ధార్థ. గౌతమ్ పల్లకిలో పెళ్లి కూతురు అనే చిత్రంలో కూడా నటించడం జరిగింది. brahmanandam గారికి మంచి మంచి చిత్రాలు గీసే అలవాటు కూడా ఉంది. ఖాళీ సమయంలో ఆయన మంచి మంచి చిత్రాలు గీస్తూ ఉంటారు. brahmanandam గారికి మొత్తం ఐదు నంది అవార్డులు వచ్చాయి. అందులో ఒకటి ఆహనా పెళ్ళంట, ఆ తర్వాత మనీ, అనగనగా ఒకరోజు, అన్న, వినోదం అనే సినిమాలకు గాను ఆయన నంది అవార్డులు గెలుచుకోవడం జరిగింది. ప్రసిద్ధ హాస్య నటులైనటువంటి రాజుబాబు, రేలంగి, చలం, అల్లు రామలింగయ్య గారి పేరు మీద నెలకొల్పిన అన్ని అవార్డులను ఈయన గెలుచుకోవడం చెప్పుకోదగ్గ విషయంగా మనం చెప్పుకోవచ్చు. రేలంగి గారే మళ్ళీ brahmanandam రూపంలో వచ్చారు అని చెబుతూ ఉంటారు. తక్కువ టైంలో అత్యధిక చిత్రాలు నటించిన హాస్య నటుడిగా ఈయన రికార్డులు నెలకొల్పారు. brahmanandam గారు పైకి హాస్య నటుడిగా కనిపించినా సరే ఆయన ఒక మంచి సాహిత్య ప్రియుడు మరియు భక్తి తత్పరుడు అని కూడా మనం చెప్పవచ్చు. రెండు వేల తొమ్మిదిలో భారత ప్రభుత్వం పద్మశ్రీ అవార్డుతో సత్కరించడం జరిగింది. వివిధ భాషల్లో పన్నెండు వందల పైగా చిత్రాల్లో నటించడం ద్వారా రెండు వేల పదిలో గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఈయన చోటు సంపాదించారు. ఈ విధంగా ఆయన మొత్తం ఉత్తమ హాస్యనటుడిగా ఐదు నంది అవార్డులు, మూడు సైమా అవార్డులు, ఒక ఫిలింఫేర్ అవార్డు, అదేవిధంగా ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం నుండి గౌరవ డాక్టరేటు పొందడం జరిగింది. ఈ మధ్య కాలంలో సినిమాలు చేయటం తగ్గించినా కూడా మీమ్స్ రూపంలో ప్రతిరోజు ఆయన మనలందరినీ నవ్విస్తూనే ఉన్నారు. ఈ విధంగా మనలందరినీ నవ్వించినా నవ్విస్తూ ఉన్న హాస్యరత్న brahmanandam గారు నిండు నూరేళ్లు సంపూర్ణ ఆరోగ్యంతో జీవించాలని మనసారా కోరుకుందాం.